సమీవుల్లా, మదర్సాబ్, అఫ్తాబ్, మొహమ్మద్ సాదిక్, తౌసీఫ్, రియాజ్, షోయిబ్. ఈ ఎదవలకు కొంచెం కూడా కూడా సిగ్గు లేకుండా రోడ్ల మీద ఏదో ఘనకార్యం చేసినట్టు ర్యాలీలు చేసుకుంటూ వెళ్తుండట. కోర్టులను ఒక విషయం చాలా క్లియర్గా అడుగుతాను, అంటే కోర్టులను ప్రశ్నించాలను లేకపోతే కోర్టు తీర్పులను సవాల్ చేస్తూ మాట్లాడాలన్నది నా ఉద్దేశం కాదు, కానీ ఎక్కడో బాధ. ఒక ఆడపిల్లను కదా, ఒక ఆడపిల్ల మీద గ్యాంగ్ రేప్ చేసినోడికి ఎలా బెయిల్ ఇస్తారు సార్? హా? బెయిల్ ఇస్తే ఆ నా కొడుకులకు చిత్తశుద్ధి, చేసిన తప్పుకు తల వంచుకోకుండా ఎక్కడో ఒక దగ్గర మేము తప్పు చేసామనే బాధ లేకుండా ఉంటే ఆ నా కొడుకులు బయట ర్యాలీలు చేసుకుంటుంటే ఇంకో ఆడపిల్ల తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతారో మీకు అర్థమవుతుందా? ఇలాంటి వాళ్ళని అసలు ఏం చేయాలి? నాకైతే కనబడితే చెప్పు తీసుకొని కొట్టి మాట్లాడతా ఫస్ట్. ఏం సాధించిండ్రని ర్యాలీలు చేస్తారా? ఇంటికి పోతే మీ అమ్మ అయ్యా, అమ్మ అయ్యకు సిగ్గులేదు, ఇదా మీ పెంపకం?